నేను ఈవేళ నువ్వులతోటి కజ్జికాయలు చేస్తున్నాను. చూసి మీకు నచ్చింది అనుకోండి, ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి, నన్ను ప్రోత్సహించండి. గెంటేయకండి, వీడియో పూర్తిగా చూడండి. ఇదిగోండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. నువ్వులండి, ఇదేమో మైదా, ఇదేమో నూనె, బెల్లం, గోధుమ నూక అండి, గోధుమ నూక, తెల్ల నూక, సూజీ రవ్వ. ఇంత మట్టుకి కావాలండి సరుకులు. చేసే విధానం చూపిస్తాను చూడండి. ఓకే, గోధుమ నూక వేసి కలపాలండి. ఇదిగోండి గోధుమ నూక, అదిగోండి గోధుమ నూక వేసి ఇగండి సాల్ట్, ఇగండి ఒక చెంచా వేస్తున్నానండి. అదే అలా ఎల్తిగా వేస్తున్నానండి, సరిపోద్ది. ఇగండి సాల్ట్. సోడాలో ఏమి వేయక్కర్లేదండి, ఇలా చాలండి. నెయ్యను నూనె మరక్కాసుకుని పోసుకోవాలండి. ఇగండి ఇదిగోండి నెయ్యి 2 స్పూన్లు వేస్తున్నానండి. అదిగోండి నెయ్యి. ఇక నూనె, ఈ రెండు కలిపి కాసేయాలండి. కాసి పొయ్యాలండి. పోతే గుల్లగా ఉంటాయండి. అలా మరగాలండి. అలా మరిగాక కట్టేసి ఇదండి ఇందులోని పిండిలో పోసేయటమేనండి. ఇలా మరిగే నూనె ఇది పిండిలో పోసేయటమేనండి. ఇలా పోసేసి ఇదిగోండి పిండి వేరేగా తీసుకున్నాం కదండి, ఈ పిండి పైన పోసేయటమండి. ఇలా ఇలా చేయి కాలిపోతుంది కదండి, ఇలా కప్పెట్టేయటమండి. నూనెని నెయ్యి కలిపాను కదండి, ఇలాగా అలా ముద్ద అవ్వాలండి. అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకునండి చపాతీ పిండిలా చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలాగా చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇలాగా ఇదిగోండి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఉన్న ప్రాసెస్ చూపిస్తానండి. ఇదిగోండి, గిన్నెడు నువ్వులు తీసుకున్నాను. ఇంతే ఈ గిన్నెతోటే బెల్లం తీసుకోవాలండి. నువ్వులు మట్టుకు ముందు ద్వారగా వేయించుకోవాలండి. ఇదిగోండి, దోరగా వేయించేసుకోవాలండి. ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పొడుం కింద. ఓకే, ఇది దీండు నువ్వులు వేసుకున్నాం కదండి, దీని బెల్లం వేయాలండి. వేసి రెండు కలిపేసి స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఏమండి, ఇది ఇప్పుడు ఇది మెత్తగా పౌడర్ పెట్టేయాలండి. ఇది కూడా మెత్తగా చేసుకోవాలండి. ఇంకాను వేయించుకోవాలండి నువ్వులు. ఇదిగోండి బెల్లం దీన్ని తీసుకున్నాం కదండి నువ్వులు, దీన్ని బెల్లం వేసుకోవాలండి. సరిగ్గా సరిపోద్దండి. ఓకేనా? పౌడర్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇదిగోండి పిండి నానిందండి. ఇదిగోండి నానిందండి పిండి. ఏమండి ఇదిగోండి నువ్వు పిండి, ఇది బెల్లం మిక్సీ పట్టేసుకున్నామండి. ఈ రెండు కలిపేయాలండి. ఇలాగా ఇలా కలిపేసుకోవాలండి మెత్తానికి. నువ్వు పిండి బెల్లమును మిక్సీ పట్టేసుకుని రెండును ఇలా కలిపేసుకోవాలండి. శుభ్రంగా కలిపేసుకుని స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇదండి ఇది గజ్జికాయల బల్ల మీద ఇలాగా అప్పడం వేసుకుని ఇగండి 2 నిమిషాలు స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇలాగా నిండా పెట్టుకోవచ్చండి. ఇదిగో అలా పెట్టుకుని ఏమండి ఇవి నీళ్ళు రాసుకోవాలండి వంచల్ని. ఎందుకంటే నూనె ఉంటుంది కదండి, జిడ్డు అంటుకోదు. అందుకని నీళ్ళు రాయాలండి వంచల్ని. ఇలా నూనె రాసి నీళ్ళు రాసి ఇదిగోండి ఇలా మడతెట్టేసుకోవడం అనండి.
ఇలా మడతెట్టేసుకుని ఇంకో ఎక్కువ ఉన్న పిండిని తీసుకుని పక్కన పెట్టేసుకోవడం. ఇలా నొక్కేసుకోవాలండి. నొక్కుని ఇవ్వండి చూడండి, గజ్జిగా వచ్చింది కదా. ఇలాగ అన్నీ చేసేసుకోవాలండి. మళ్ళీ ఇంకోటి చూపించు. ఇక ఇలా పెట్టుకున్నాం కదండి. ఇక నీళ్ళు ఇలా రాసుకోవాలండి. ఇలా అంచుల్ని దలసరిగానే చెయ్యి అప్పుడలా. ఇలా నిండా పెట్టేసుకున్నాండి. ఇలా అండి నొక్కేసుకుంటానండి. ఇలా ఇందులో నొక్కేసుకుని ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసేసుకోవాలండి. ఇది మళ్ళీ పనికొస్తుందండి, అప్పడాలు చేసుకోవచ్చు. అయిగోండి, ఇలాగ అన్నీ చేసుకోవాలండి. ఇలాగ అన్నీ చేసుకోవాలండి. గజ్జికాయలు ఇలా చేసాము. మరి నూనెలోని ఏం చేసుకుని తీసేసుకోవడం అండి. ఇదిగోండి ఇలా చేసేయండి గజ్జికాయలు. ఇదిగోండి కాలేదు నూనె ఇంకా. ఇదిగోండి ఇలా ఒకటి ఒకటి వేసుకుని ఏం చేసుకుంటామేనండి. ఇలాగ అది ఇలాగ అది మూడు పట్టినాయి. ఇదిగోండి దోరగా వేయించుకోవాలండి ఒకటి ఒకటిని. అదిగోండి ఇలాగ ఇలా వేయించుకోవాలి. అలా వేయించుకుని పళ్ళెంలో పెట్టుకోవడం. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేయించుకోవాలండి. ఇదిగోండి గజ్జికాయలండి, నువ్వులు గజ్జికాయలండి. ఇవి తినటం వల్ల ఆరోగ్యమేనండి. నువ్వులు తినటం వల్ల క్యాన్సర్ రాదు. బెల్లం నువ్వు ఐరన్ ఉంటుంది కదా, క్యాన్సర్ రాదు. మూట ప్రేక్షకులు నమస్కారం. ఇదిగోండి గజ్జికాయలు వండాను.
నువ్వు పప్పు స్టఫింగ్ పెట్టి, నువ్వు పప్పు బెల్లం స్టఫింగ్ పెట్టి వండాను. ఇలా మీరు వండుకోండి, చాలా బాగుంటాయి. మరి తినటం కూడా ఆరోగ్యమేను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి బెల్ ఐకాన్ కొట్టండి, నన్ను ప్రోత్సహించండి. గంటేకండి వీడియో, ఓకేనా? ఇది చూడండి గజ్జికాయలు ఎంత బాగా వచ్చినాయో అని, చాలా బాగా వచ్చినాయండి. ఇదిగో ఎంత అందంగా వచ్చినాయో గజ్జికాయలు, ఎంత బాగా ఎగినాయో అండి. తింటే చూస్తేనే నోరు ఊరిపోతుందండి. ఓకేనండి. ఇదిగోండి ఇరిచి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పడిపోద్దామని. అది ఇదిగోండి నువ్వు పప్పు అండి, నువ్వు పప్పు స్టఫింగ్ పెట్టానండి, బెల్లం అండి. కొలతల ప్రకారం చెప్పాను కదండి, ఆ లెక్కన చేసుకోండి, బాగా వస్తుంది, చాలా బాగుందండి. అండి ఓకేనా?